పామరాతి సంజీవప్ప అన్న పేరును సార్థకం చేసిన కుటుంబ సభ్యులు. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో స్వర్గీయులు శ్రీ పామరాతి సంజీవప్ప పేరును సార్థకం చేసిన కుటుంబ సభ్యులు. పూర్తి వివరాల్లోకి వెళితే కుందుర్పి మండల కేంద్రానికి చెందిన స్వర్గీయులు శ్రీ పామరాతి సంజీవప్ప కుమారుడు స్వర్గీయులు పామరాతి శ్రీ తిమ్మారెడ్డి గారి సతీమణి శ్రీమతి గంగమ్మ బీసీ గురుకుల పాఠశాలకు ఐదు ఎకరాల భూమిని వితరణ చేశారు. ఈ సందర్భంగా భూదానం చేయడం వల్ల నిజంగా సంజీవప్ప అన్న పేరును బీసీ గురుకుల పాఠశాల విద్యార్థులకు విద్యాభివృద్ధికి సంజీవిని లాంటిది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు నల్లపల్లి విజయ్ భాస్కర్ పామరాతి గంగమ్మ స్వగృహానికి చేరుకుని బీసీ గురుకుల పాఠశాల విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మీరు ఐదు ఎకరాల భూదానం చేయడం నిజంగా విద్యార్థులకు విద్యాభివృద్ధికి సంజీవినిలాగా పనిచేస్తుందని తనను అభినందిస్తూ కుందుర్పి గ్రామ పెద్దల సమక్షంలో దుశ్శాలువతో సత్కరించి వారి కుటుంబ సభ్యులైన కుమారుడు శరత్ బాబుకు, వారి బాబాయ్ పామరాతి పరమేష్కు, వారి అల్లుడు రామ్మూర్తి నాయుడుకు అభినందనలు. ఇంత మంచి కార్యక్రమానికి సహకరిస్తున్న మీకు ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ యూనియన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మాజీ సర్పంచ్ పెద్ద నరసింహప్ప, మాజీ ఎంపీటీసీ సభ్యులు మల్లికార్జున, సజ్జల శ్రీనివాసులు, సజ్జల గౌరమ్మతోట వెంకటేశులు, మాజీ సింగిల్ విండో ఉపాధ్యక్షులు బసవరాజ్, ఎస్విజి బోర్వెల్స్ లక్ష్మణమూర్తి, పూజారి రామాంజనేయులు, కురుబ మరిస్వామి, చౌక్లప్ప గారి మరిస్వామి, లోకేష్, కుంట్లో మూర్తి తదితరులు పాల్గొన్నారు.
కుందుర్పి గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం. నా పేరు నల్లపల్లి విజయభాస్కర్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఒక గత మూడు నాలుగు రోజుల క్రిందట నేను ఒక పత్రికలో ఒక వార్త చూశాను. కుందుర్పిలో ఉన్నటువంటి
కానీ
కుందుర్పిలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్కి ఒకరు ఐదు ఎకరాల స్థలాన్ని ఇచ్చారని చెప్పి నేను వార్తాపత్రికల్లో తర్వాత న్యూస్లో కూడా చదివాను. ఈ వార్త అనంతపురంతో పాటు ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్లో ఉన్నటువంటి సంఘంలో కూడా ఈ న్యూస్ రావడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నేను వచ్చి ఒకసారి, నేను ఇక్కడ పనిచేసేది మాయదాలపల్లిలోనే కాబట్టి ఒకసారి వచ్చి గంగమ్మ గారిని ప్రశంసించి ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు ఇంకొందరికి ఆదర్శంగా అక్కగారు నిలుస్తారు కాబట్టి ఆమెను ప్రశంసించి వెళ్ళాలని చెప్పి నేను వచ్చాను. మనం ముఖ్యంగా ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా సేవాగుణం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ సమాజం, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఒక సేవ అనేది, తర్వాత ఒక త్యాగం అనేది ఇక్కడ మేము చూస్తున్నాము. గంగమ్మ గారు మొత్తం ఐదు ఎకరాలు చాలా విలువైన భూమిని ఉచితంగా ఒక పాఠశాలకు ఇచ్చారంటే చదువు పట్ల కుందుర్పి గ్రామ పెద్దలకు కానీ అక్కగారికి కానీ ఎంతో మంచితనంతో ఈరోజు ఇచ్చారు. వారు ఎంతో గొప్పగా చదువుని చూస్తున్నారు కాబట్టి ఎంతోమంది పేద ప్రజలు, బీసీకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన పిల్లలందరూ కూడా అక్కడ చదవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ రకంగానే ఒక విద్యాభివృద్ధిలో భాగంగా ఇది జరిగింది కాబట్టి ఆమెకి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పి, అదే రకంగా ఎక్కడైతే ఐదు ఎకరాల భూమి వీళ్ళు త్యాగంగా ఇచ్చారో అక్కడ ప్రభుత్వం కూడా వీలైనంత తొందరగా వీలైనంత తొందరగా తరగతి గదులు నిర్మించాలి, భవనాలు నిర్మించాలి, పనులు వేగవంతం చేయాలని చెప్పి కూడా నేను అధికారులను కూడా కోరుతున్నాను. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పి కుందుర్పి గ్రామ ప్రజలకు కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కుందుర్పి గ్రామంలో ఉన్నటువంటి గంగమ్మ గారు ఇక్కడ ఉన్నటువంటి ఎంజేపీ స్కూల్కి ఐదు ఎకరాలు స్థలం దానం ఇవ్వడం దానంగా ఇవ్వడం జరిగింది. ఇది చాలా <clears throat> ప్రశంసించదగ్గ ఇటువంటి విషయం. ఇటువంటి త్యాగం ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు మేము కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ దీనికి సంబంధించినటువంటి పనులను వేగవంతంగా ప్రభుత్వ అధికారులు చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.
ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు.
Okay sir.
చాలా thanks అమ్మా. ఎందుకంటే చిన్నపిల్లల కోసం మీరు చేసిన త్యాగం అది వృధా పోదు. ఖచ్చితంగా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు మీరు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళందరి చిన్నపిల్లలు అంటే దేవుడితో సమానం కాబట్టి వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ కోరికలన్నీ కూడా.